అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించే స్పెషల్ రెసిపీ, ఇంకా చాలా హెల్తీ రెసిపీ, హోటల్ స్టైల్ దబ్బకాయ తీపి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. దీన్నే కొంతమంది దబ్బకాయ పొక్కింపు అని కూడా అంటారు. ఇది అన్ని టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా దీనికోసం ఒక పెద్ద సైజు దబ్బకాయ ఒకటి తీసుకున్నాను. దీనిపైన ఉన్న పీల్ అంతా రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత దబ్బకాయ మిడిల్లో ఉండి ఈ వైట్ పార్ట్ ఇంకా సీడ్స్ని కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇవి ఉంటే పచ్చడి చేదొచ్చేస్తుంది. ఇవి లేకుండా సీడ్స్ ఇంకా ఈ వైట్ పార్ట్ని క్లీన్ చేసేసుకుని ఇప్పుడు దబ్బకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి, సీడ్స్ అవి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ పై పెట్టుకుని ఉడికించుకోవాలి. దీనికోసం ముందుగా కడాయి కానీ ప్యాన్ కానీ తీసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని డైరెక్ట్గా వేసుకోవాలి. ఆయిల్ కూడా యాడ్ చేయని అవసరం లేదండి, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. తర్వాత ఇవి లో ఫ్లేమ్లో మెత్తబడేలాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని మెత్తగా అయ్యేంత వరకు కూడా వీటిని ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత దీనిలో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ దబ్బకాయని ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీడియం టు లో ఫ్లేమ్లో ఈ దబ్బకాయ కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ దబ్బకాయలో విటమిన్ సి అధికంగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా మన బాడీలో ఉండే పైత్యం కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు ఇలా దగ్గరగా అయిన తర్వాత దీనిలో 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక పెద్ద సైజు దబ్బకాయకి 2 టీ స్పూన్లు వేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ ఎక్కువగానే పడుతుంది కదా పులుపుకి, సాల్ట్ కూడా మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. ఇంకా ఈ దబ్బకాయలో తురిమిన బెల్లం 1 కప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకుంటేనే పచ్చడి బాగుంటుందండి, లేదంటే లైట్గా చిరుచేదు ఉంటుంది, టేస్ట్ కూడా బాగోదు. బెల్లం అయితే మీరు ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. బెల్లం వద్దనుకున్న వాళ్ళు హాఫ్ కప్ అయినా యాడ్ చేసుకోండి. ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది ఒక జామ్ లాగా తయారవుతుంది. అప్పటి వరకు మీడియం టు లో ఫ్లేమ్లో దీన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా ఉంటుంది, బయట 2-3 రోజుల వరకు కూడా ఉంటుంది. అన్ని టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీనిలో మనం కావాలంటే పోపు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే హోటల్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి దీనిలో పోపు అయితే యాడ్ చేయలేదు, వేయకపోయినా బాగానే ఉంటుందండి. ఇది అన్ని టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. రెసిపీ కూడా చాలా ఈజీగా అనిపించింది కదా, హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.